నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పది అసెంబ్లీ, ఆరు పార్లమెంటు. ఇది ఎంతవరకు ఈ నెంబర్ మీకు సంతృప్తినిచ్చింది?
అన్ని పార్టీలు కూడా గురైనాయి కాబట్టి మేము ఒక్కళ్ళమే అసంతృప్తో లేకపోతే మేము ఒక్కళ్ళమే సంతోషం అనేది
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ ఏ అంశాల్లో ఫెయిల్ అయిందంటారు?
ఐదేళ్ల పాలనలో ఒక రాజధాని కూడా కట్టలేని గవర్నమెంట్గా జగన్మోహన్ రెడ్డి గారిది నిలిచిపోతుంది. ఎందుకంటే అమరావతి క్యాపిటల్గా
పేద ప్రజలకి అన్ని సంక్షేమ పథకాలు ఇన్ని లక్షల కోట్లు ఇస్తుంటే మీరు దరిద్రం తీసుకొచ్చారంట.
సంపన్నులుగా నేను భావించట్లేదు. అందరికీ వాళ్ళకి కడుపుకి సరిపడా భోజనం ఏదో పెట్టే కార్యక్రమంగా ఆయన అరకు అటు వ్యాలీలో ఆయన గాంజాయి పండించి ఏ విధంగా ఇక్కడి నుంచి దాన్ని సరఫరా చేస్తున్నారో మనం చూస్తున్నాం. ఇసుక దందాలే కానీ, మైనింగ్ దందాలే కానీ, డ్రగ్సే కానీ,
జగన్మోహన్ రెడ్డి గారు సుమారు ముప్పై ఐదు లక్షల పైచిలుకు ఇల్లు కట్టించి ఇచ్చాము, లేకపోతే గృహ ఇల్లు స్థలాలు ఇచ్చామంటున్నారు. ఇది కూడా మీకు కనిపించలేదా?
పిఎం ఆవాస్ యోజన పథకం ప్రతి మనిషికి కూడా భారతదేశంలో ఒక ఇల్లు ఉండాలనే ఒక కల నరేంద్ర Modi గారు ఏదైతే చూశారో,
మద్యపాన నిషేధం గురించి కావచ్చు, లేదంటే ఆయన హామీ ఇచ్చి తప్పారని చెప్పి పురంధేశ్వరి గారు కూడా అక్కడక్కడ అలా డిజిటల్ మనీ అనేది సేకరించట్లేదు.
ఇవాళ మీరు లిక్కర్ దందా ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్లో చూసినట్టయితే ఏ ఒక్క బ్రాండ్ కూడా బయట నుంచి వచ్చే బ్రాండ్ కాదు, అవన్నీ ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ అయ్యే బ్రాండ్సే దొరుకుతున్నాయి నూటికి నూటి శాతం దాకా కూడా.
రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి మీతో పొత్తు పెట్టుకున్నారు. దీన్ని ఎట్లా చూడాలి? భాజపా సంబంధించి కార్యకర్తలకి, ద్వితీయ శ్రేణి నాయకులకి ఈ పొత్తు విషయం అంతగా రుచించలేదు.
జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక బందిపోటు మన ఆంధ్రప్రదేశ్కి తగరు. ప్రజల దగ్గర నుంచి దోచుకునేవాడు బందిపోటు కాకుండా వేరే మాట నాకు రావట్లేదు. ఎందుకంటే
Welcome to E T digital media group. నేడు నవ్యాంధ్రప్రదేశ్లోని భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, ప్రస్తుత స్టేట్ నాయకులకు సంబంధించి పబ్లిక్ మీటింగ్స్ ఇన్ఛార్జ్ అయినటువంటి డాక్టర్ Kilaru Dileep గారితో వాళ్ళ ప్రత్యేక ముఖాముఖి. నమస్కారం దిలీప్ గారు.
నమస్కారం అండి,
సార్, ఎట్లా ఉన్నారు?
బ్రహ్మాండంగా ఉన్నానండి.
కొంచెం ఏమైనా బాధగా ఉందా టికెట్ రాలేదనే విషయం మీద?
టికెట్ రానందుకు కొద్దిగా మనకి అసంతృప్తిగా ప్రతి నాయకుడికి ఉంటుంది. బట్ పార్టీకి కట్టుబడి ఉండే నాయకుడు నేను. అట్లా అని పార్టీకి ఏ విధంగా కూడా ఎటువంటి మచ్చ రానివ్వకుండా కాపాడాల్సిన నేను కూడా ఒక సైనికుడు లాంటి వాడినే భారతీయ జనతా పార్టీలో. కనుక అవన్నీ ఒక క్షణపాటికి ఇదే కానీ పార్టీ కోసం మేమందరం కూడా కార్యకర్తలు శిరసా వహించి వారి నిర్ణయాన్ని మేమందరం కూడా కష్టపడతాం. వంశీ గారు,
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పది అసెంబ్లీ, ఆరు పార్లమెంట్. ఇది ఎంతవరకు ఈ నెంబర్ మీకు సంతృప్తినిచ్చింది?
పొత్తులో భాగంగా ఎన్నో అసంతృప్తులు అన్ని పార్టీలకు ఉంటాయి. సీట్లు ఇచ్చిన టీడీపీకే కానీ, లేకపోతే సీట్లు తీసుకున్న జనసేనకో లేకపోతే భారతీయ జనతా పార్టీకో ఖచ్చితంగా ఎంతో కొంత అసంతృప్తి ఉంటాయి. మాకు పదింట్లో మేము సంతోషంగా ఉంటే నూట అరవై ఐదు మంది అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ వారు అసంతృప్తిగా ఉండటం చాలా స్వాభావికమే. అట్లా అని చెప్పి మాకు ఆరు సీట్లు ఇస్తే మిగతా పంతొమ్మిది చోట్ల కూడా అసంతృప్తి స్వభావమైన విషయమే. అట్లనే వారికి కూడా ఇరవై ఐదు సీట్లలో ఎప్పుడైతే మిత్రపక్షాలకి ఆరు ఇక్కడ, అట్లానే పవన్ కళ్యాణ్కి ఇచ్చినాక మిగిలిన పదిహేడు వారికి అసంతృప్తిని ఇవ్వటం చాలా సర్వసామాన్యమైన విషయమే. కనుక మనం అటువంటి అసంతృప్తికి అన్ని పార్టీలు కూడా గురైనాయి కాబట్టి మేము ఒక్కళ్ళమే అసంతృప్తో లేకపోతే మేము ఒక్కళ్ళమే సంతోషం అనేది పొత్తులో పొత్తు ధర్మంగా జరగదు. కనుక అందరూ కార్యకర్తలు ఒకసారి పంచడం వరకే అసంతృప్తి, కొద్దిగా గొప్ప ఒక వారం దాకా ఉండొచ్చేమో, అంతేగాని ఇది ఖచ్చితంగా ఇవాళ మా ఎదురుగా ఉన్న ఛాలెంజ్ జగన్మోహన్ రెడ్డి గారిని తప్పియటం అనేదే ప్రతి కార్యకర్తకి ప్రతి నాయకుడికి ఒక లక్ష్యంగానే కనిపిస్తుంది. మేము అదే దిశగా ప్రతి కార్యకర్త పయనిస్తాడని కూడా నేను మీకు చెప్పగలను.
సార్, జనతా పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అధికారానికి సంబంధించి తీసుకున్న నిర్ణయాల మీద చాలా రకాలుగా పోరాడారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ ఏ అంశాల్లో ఫెయిల్ అయిందంటారు?
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పాలన మనం చూసినట్టయితే గత ఐదేళ్లలో ఎన్నో వైఫల్యాలు చెందిన గవర్నమెంటు ఇవాళ భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ తప్పితే వేరేది ఉండదని కూడా నేను భావిస్తున్నాను. ఐదేళ్ల పాలనలో ఒక రాజధాని కూడా కట్టలేని గవర్నమెంట్గా జగన్మోహన్ రెడ్డి గారిది నిలిచిపోతుంది. ఎందుకంటే అమరావతి క్యాపిటల్గా
కానీ రాజధాని వైజాగ్ కట్టారు కదా, కాదా?
వైజాగ్లో ఏమున్నాయి, ఏం కట్టారు గవర్నమెంట్, ఎటువంటి బిల్డింగ్ కట్టారు?
రిషికొండ
రిషికొండ కొండని కరిగిచ్చేసేసి అక్కడ ఒక గ్రీనరీ కూడా, రిజర్వ్డ్ ఫారెస్ట్ అయిన గ్రీనరీని కూడా వాళ్ళు ఏ విధంగా నిర్మూలించి దాంట్లో ఒక బిల్డింగ్ మాత్రం కట్టడానికి వాళ్ళు చేసినది దాన్నే క్యాపిటల్ అని అంటాం మాత్రం ఏ విధంగా కూడా దాన్ని సమంజసం కాదు. ఇవాళ వైజాగ్లో ఉన్న ప్రజలందరూ కూడా భయప్రాంతులు అయ్యారు. ఇక్కడికి జగన్మోహన్ రెడ్డి లాంటి ముఠా వచ్చేసిందంటే ఏ విధంగా ఇక్కడ అరాచకాలు పెరిగిపోతాయో అని ఒక భయానికి గురి చేశాడు తప్ప వైజాగ్ వాస్తవ్యుల్ని ఏ విధంగా కూడా వైజాగ్ని ఒక క్యాపిటల్గా తీర్చిదిద్దిన ఘనత మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా తీసుకోవాలంటే అది పొరపాటే. అది నామమాత్రం మాత్రమే అతను చూపించాడు, అక్కడ ఏదో క్యాపిటల్ వచ్చేస్తుందని. ఎటువంటి క్యాపిటల్ ఆయన అన్న మూడు క్యాపిటల్స్లో ఎటువంటి రాజధాని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు? ఇది మేమంతా ప్రజల దగ్గరికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా మూడు క్యాపిటల్స్ అన్న జగన్మోహన్ రెడ్డి ఒక్క క్యాపిటల్ కూడా లేని ఆంధ్రప్రదేశ్ లాగా మిగిల్చేశాడనేది ఇవాళ ప్రజలకి తెలియాల్సిన అంశం. అందరూ చూస్తున్నారు, అదేమి మేము కొత్తగా చెప్పాల్సిన అంశం కాదు. ఇదే కాకుండా ఆయన చేసిన ఎన్నో వైఫల్యాలు, విద్యుత్ కోతలే కానీ, విద్యుత్కి సంబంధించిన బిల్లులే కానీ నూటికి నూటి శాతం ఆ రోజు చంద్రబాబు నాయుడు ఏదో బాగా పెంచేశారు ఆయన విద్యుత్ కోతలని చెప్పి, లేకపోతే విద్యుత్ బిల్లు అని చెప్పి ఆయన ప్రజల్లోకి వచ్చి ఎంతో పెద్ద ఎత్తున ఆయన నిరసన ప్రదర్శించారు. ఇవాళ ఆయన దానికంటే రెట్టింపు వైఫల్యం, ఆయన అన్న మాటల కన్నా రెట్టింపు వైఫల్యం ఆయన చేయటం మనం అందరం చూస్తున్నాం. క్రైమ్ రేట్ కూడా మీరు చూసినట్టయితే అప్పటికి ఇప్పటికీ fifty three percent crime rate పెరిగింది. దాంతోపాటు ఎనిమిది గంటలకు ఒక రేపు నమోదవుతుంది,
ఎనిమిది గంటలకి ఒక రేప ఆంధ్రప్రదేశ్ మొత్తం.
రేపు నమోదవుతుంది ఆంధ్రప్రదేశ్లో పోలీస్ ఫైల్స్లో. ఇటువంటి ఆంధ్రప్రదేశ్ ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి లా అండ్ ఆర్డర్ను కూడా సరైన బాటలో పెట్టలేని ఆంధ్రప్రదేశ్ని ప్రజలకు ఇవ్వటం ఏమాత్రం భావ్యం అని కూడా ఇవాళ ప్రజలకు తెలియాలి ఈ ఫ్యాక్ట్స్ అన్నీ. ఇట్లా ఈ డైరెక్షన్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్త కష్టపడతా దాన్ని ఎలక్షన్ అంతా కూడా క్యాన్వాస్ చేయాలనేది మా ఆలోచన. పబ్లిక్ మీటింగ్స్కి ఏదైతే నాకు ఇన్ఛార్జ్గా ఇచ్చారో స్టేట్ లెవెల్ లీడర్స్ని, అటువంటి స్టేట్ లెవెల్ లీడర్స్ అందరినీ కూడా ఒక యాభై మందిని మేము సమకూర్చి ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ప్రజలందరికీ చేరువవ్వాలనే ఆలోచనతో అదే దిశగా మేము ప్రయాణం చేస్తున్నాం. ఇదే కాకుండా మీరు జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఒక ఆంధ్రప్రదేశ్కి దరిద్రం తప్ప ఏ విధి తేలేదని కూడా మేము అందరం నమ్ముతున్నాం.
అదేంటి పేద ప్రజలకి అన్ని సంక్షేమ పథకాలు ఇన్ని లక్షల కోట్లు ఇస్తుంటే మీరు దరిద్రం తీసుకొచ్చారంటారు, అందరినీ సంపన్నులు చేశామని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు.
సంపన్నులుగా నేను భావించట్లేదు. అందరికీ వాళ్ళకి కడుపుకి సరిపడా భోజనం ఏదో పెట్టే కార్యక్రమంగా ఆయన చేశాడు తప్ప ఎవరూ కూడా వారి స్వయం అభివృద్ధి చేసుకుంటానికి ఎటువంటి పని కూడా వాళ్ళకి కల్పించలేదు. వారికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ నెలాఖరికి ఇవ్వకపోతే వాళ్ళ ఇల్లు ఆగిపోయే విధంగా వాళ్ళని వాళ్ళ జీవనాన్ని అతను తీసుకొచ్చాడు. ఇవాళ ఫస్ట్ కల్లా పాపం వాళ్ళు ఎదురు చూసే విధంగా, అంటే పని పాట కూడా పాపం వాళ్ళు చేసిన దానికన్నా ఇంట్లో కూర్చుంటే మెరుగు అనే విధంగా వాళ్ళని తీర్చిదిద్దాడు. అది ఏ విధంగా కూడా ఆంధ్ర ప్రజలకి, ఆంధ్ర ప్రజానికానికి మంచి కాదని కూడా మేము భావిస్తున్నాం. అటువంటి ఆంధ్రప్రదేశ్ని, ఆంధ్ర ప్రజల్ని చేయటం మాత్రం జగన్ ఒక రాంగ్ ఆలోచనతోనే ప్రజల్ని తప్పు దిశకి తీసుకెళ్ళడాన్ని నేను నమ్ముతున్నాను.
అంటే మీరు ఆంధ్రప్రదేశ్కి దరిద్రాన్ని తీసుకొచ్చారన్నారంటే అప్పులకు సంబంధించిన అంశం మీద మీరు చెప్పేది?
అప్పులు కాకుండా కూడా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. రివర్స్ టెండరింగ్ అని చెప్పి అసలు ప్రగతి లేని ఆంధ్రప్రదేశ్ని ఆయన తీర్చిదిద్దాడు. ఎన్నో ఎంతోమంది టెండర్లు కూడా క్యాన్సిల్ చేసి వాళ్ళందరినీ తీసుకెళ్లి కేసులు వేసేటట్టు చేసుకున్నాడు. ఆ కేసులు కూడా గవర్నమెంట్ లాయర్లకి ఎంతో డబ్బు వెచ్చియటం జరుగుతుంది. ఇది కాకుండా మీరు చూసినట్టయితే గాంజాయి మొన్న ఈ మధ్య ఏ విధంగా దొరికిందో కూడా మీరు చూశారు. అరకు అటు వ్యాలీలో ఆయన గాంజాయి పండించి ఏ విధంగా ఇక్కడి నుంచి దాన్ని సరఫరా చేస్తున్నారో మనం చూస్తున్నాం. ఇసుక దందాలే కానీ, లేకపోతే మైనింగ్ దందాలే కానీ, ఈ డ్రగ్సే కానీ అన్ని విధాలుగా కూడా ఏపీ ఒక క్రైమ్కి ఇటువంటి దందాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చేశాడు జగన్మోహన్ రెడ్డి.
ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ గురించి కూడా సిబిఐ వాళ్ళు వచ్చి, అంటే అంటే రాష్ట్రానికి సంబంధించి అదొక ఆదాయంగా ఎందుకని కంట్రోల్ చేయలేకపోయింది ప్రభుత్వం?
మీరు చూసినట్టయితే ప్రభుత్వం వైజాగ్లో ఉంది, పోలీసులు ఉన్నారు, అతని వ్యవస్థలు ఉన్నాయి, సిఐడీలు ఉన్నారు. ఇంతమంది కూడా ఇరవై ఐదు వేల కేజీలు ఎప్పుడైతే పట్టుకున్నారో మీరు గమనించినట్టయితే అటు సిబిఐ ఇన్వాల్వ్ అయింది, కానీ లోకల్ పోలీసు దాన్ని డైవర్ట్ చేయడానికే ప్రయత్నించింది. అంటే కోడ్ ఆఫ్ కాండక్ట్ వచ్చినాకే ఇది బయటకు వచ్చింది అనేది మనం అందరం ఇక్కడ గమనించాల్సిన అంశం. ఎందుకంటే అంతకు ముందు కూడా జరుగుతున్నాయి ఈ కంటిన్యూస్గా అనేది మనందరికీ అర్థం అవ్వాలి. కానీ పోలీసులు వాళ్ళకి ఒక గ్రీన్ ఛానల్ ఒకటి ఏర్పాటు చేసి వారికి ఎక్కడా కూడా అడ్డం లేకుండా దాన్ని వాళ్ళ ఎండ్ ప్రోడక్ట్ దాకా తీసుకెళ్ళటానికి ఏ విధంగా గ్రీన్ ఛానల్ వేశారనేది మనందరికీ అర్థమవుతుంది. ఇవాళ ఎప్పుడైతే కోడ్ ఆఫ్ కాండక్ట్ వచ్చిందో, పోలీసుల ప్రభావం ఏదైతే పని చేయకుండా పోయిందో అప్పుడు సిబిఐ ఎంటర్ అయ్యి దాన్ని పట్టుకోగలిగారు. అంటే ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ అనే మనం అర్థం చేసుకోవచ్చు.
జగన్మోహన్ రెడ్డి గారు సుమారు ముప్పై ఐదు లక్షల పైచిలుకు ఇల్లు కట్టించి ఇచ్చాము, లేదా గృహ ఇల్లు స్థలాలు ఇచ్చామంటున్నారు. ఇది కూడా మీకు కనిపించలేదా?
మీరు గమనించినట్టయితే పిఎం ఆవాస్ యోజన, ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఒక పథకం ఏదైతే ప్రతి మనిషికి కూడా భారతదేశంలో ఒక ఇల్లు ఉండాలనే ఒక కల నరేంద్ర Modi గారు ఏదైతే చూశారో ఆ కల సాకారం చేయటానికి మన ఆంధ్రప్రదేశ్కి ఇరవై నాలుగు లక్షల ఇళ్ళు ఇవ్వటం జరిగింది.
ప్రధానమంత్రి ఆవాస్ ఇరవై నాలుగు లక్షలు.
ఇరవై నాలుగు లక్షల ఇళ్లల్లో జగన్మోహన్ రెడ్డి గారు సరిగ్గా చాలా తక్కువ శాతం పర్సంటేజ్ ఆఫ్ ఇళ్ళు కూడా ప్రజలకు అందకుండా ఆయన చేశాడు. దాంట్లో మీరు గమనించినట్టయితే లక్షా యాభై వేలు రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ప్రజలకి అందిస్తుంది. ఆ డబ్బుతో వాళ్ళు ఇల్లు కట్టుకునే విధంగా స్టేట్ గవర్నమెంట్ సహకరించాలి. స్టేట్ గవర్నమెంట్ మ్యాక్సిమం ఇంకొక ముప్పై వేలు మాత్రమే వాళ్ళు వాళ్ళ షేర్గా ఇవ్వాలి వీళ్ళకి. లక్ష ఎనభై వేలుతో వాళ్ళు ఒక ఇల్లు కట్టుకునే పరిస్థితి తీసుకురావాలి ఈ స్కీమ్లో. కానీ దానికే ఇల్లంతా మేమే ఇచ్చేసామని చెప్పి వాళ్ళు క్లెయిమ్ చేసుకుని వాళ్ళ స్టిక్కర్లు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు చేయటం మాత్రం ఏమాత్రం భావ్యం కాదు.
అంటే ఇది ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి తెలుసా ఈ అంశం?
అది చాలామంది తొంభై తొమ్మిది శాతం వారికి తెలీదు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి అనవసరం కూడా. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తాందో స్టేట్ గవర్నమెంట్ ఇస్తాందో కూడా పాపం వాళ్ళు తెలుసుకోకుండా ఆ డబ్బుని లబ్ధిదారులు అవుతున్నారు. కానీ దీన్ని ప్రజల చెంతక మేమే చాలా చక్కగా తీసుకెళ్ళగలిగాం. వికసిత సంకల్ప యాత్ర రూపంలో మేము అందరి దగ్గరికి వెళ్ళటం, ఈ ఇళ్ల గురించి కూడా ఇల్లు మెయిన్ అసలు ఎవరైతే ఆ డబ్బు ఇస్తున్నారో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎంత నిధి వస్తుంది, వారికి చేర్చేదాకా కూడా ఏ విధంగా సెంట్రల్ గవర్నమెంట్ కష్టపడుతుందని కూడా మేము ప్రజలందరి దగ్గర తీసుకెళ్ళాం. ఇప్పుడు ప్రజలు విజ్ఞులు అయ్యారు. అందరికీ కూడా చక్కగా ఈ పథకాలన్నీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నరేంద్ర Modi గారి ద్వారానే వస్తున్నాయని అందరికీ అర్థమవుతుంది.
మద్యపాన నిషేధం గురించి కావచ్చు, లేదంటే ఆయన హామీ ఇచ్చి తప్పారని చెప్పి పురంధేశ్వరి గారు కూడా అక్కడక్కడ అలా డిజిటల్ మనీ అనేది సేకరించట్లేదు మద్యపాన ఏదైతే లిక్కర్ షాప్స్లో అంటున్నారు, దాని గురించి మీరే ఉంటారు బీజేపీ?
ఇవాళ మీరు లిక్కర్ దందా ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్లో చూసినట్టయితే ఏ ఒక్క బ్రాండ్ కూడా బయట నుంచి వచ్చే బ్రాండ్ కాదు. అవన్నీ ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ అయ్యే బ్రాండ్సే దొరుకుతున్నాయి నూటికి నూటి శాతం దాకా కూడా. ఈ మధ్యకాలంలో ఏదో అక్కడ ఇక్కడ దొరుకుతున్నాయి తప్ప మొత్తం almost four four and half years దాకా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సొంత బ్రాండ్స్, సొంతగా డిస్టిలరీస్ ఆయన లీజుకు తీసుకుని తెలిసిన వాళ్ళ దగ్గర లేకపోతే ఫోర్స్ గానో ఆయన లీజుకు తీసుకుని మొత్తం అంతా కూడా ఈ కొత్త కొత్త బ్రాండ్స్ కొత్త కొత్త పేర్లతో ఆ డిస్టిలరీస్లో తయారు చేసి ప్రజల మీద రుద్దుతున్నారు. అవి తాగిన వారు మీరు గమనించినట్టయితే ఏడు వందల నుంచి వెయ్యి మంది యావరేజ్గా చనిపోవటం జరిగింది. ఎందుకంటే అది కొంత విషపూరితమైన పదార్థాలతో దాంట్లో కొంత ఇంగ్రీడియంట్ కనిపించింది. అది కూడా ఒక టెస్టింగ్ ల్యాబొరేటరీలో చెన్నైకి పంపించి పురంధేశ్వరి గారే ఇనిషియేటివ్ తీసుకుని ఆ టెస్టింగ్లో వచ్చిన రిపోర్ట్ ఏదైతే ఉందో అది చాలా డేంజరస్ అనే పదార్థాలు దాంట్లో ఉన్నాయని చాలా క్లియర్గా ప్రూవ్ అవటం జరిగింది. ఆ టెస్ట్ రిపోర్ట్స్ కూడా హెల్త్ మినిస్ట్రీకి పంపడం జరిగింది. ఇది ఇమీడియట్గా యాక్షన్ తీసుకుని ఈ ఫ్యాక్టరీలన్నీ మూయించాల్సిన అవసరం ఉందని కూడా ఒక లెటర్ రాయటం కూడా జరిగింది. దాని మీద వాళ్ళు I'm sure action తీసుకుంటానికి ముందుకు వస్తారని కూడా నేను అనుకుంటున్నాను.
విద్యా వైద్యానికి సంబంధించి చాలా మార్పులు తీసుకొచ్చాం అంటున్నారు. ఇలా ప్రధాన నాడు నేడు స్కూల్స్, జగనన్న గోరుముద్ద, చాలా సంబంధించి స్కూల్ బ్యాగులు, ఇవన్నీ డ్రెస్సెస్, షూస్ ఇవన్నీ. అలాగే వైద్యానికి సంబంధించి కూడా ఫ్యామిలీ డాక్టర్ అని డిజిటల్ ఉన్న రిపోర్ట్లన్నీ మేము గ్యాదర్ ఇచ్చామంటున్నారు Ysrcp ప్రభుత్వం. దీన్ని ఎట్లా చూస్తారు?
ఈ గవర్నమెంట్ టు గవర్నమెంట్ నుంచి కూడా ఇది ఎక్కడెక్కడ డెవలప్ అవుతానే వచ్చినాయి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా కొత్త అంశాలు తీసుకొచ్చామని డిజిటల్ ఇండియా అని ఏదైతే ఆయన చెప్తున్నారో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా దీనికి ప్రోత్సాహం ఉంది. ఇవాళ మీరు చూసినట్టయితే మీ చిన్న పిల్లలు ఏదైతే ఉన్నారో మీ స్మార్ట్ ఫోన్ తీసుకుని వన్ ఇయర్ టూ ఇయర్స్ పిల్లలు కూడా ఆడుకుంటున్నారు. ఇవాళ వాళ్ళ ఫోన్లో ఎట్లా మెసేజ్లు పంపటమో తెలుసు, ఫోన్ నుంచి ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవడమో తెలుసు, దాన్ని ఏ విధంగా వాడుకోవాలో తెలుసు, గూగుల్లోకి వెళ్ళి ఇన్ఫర్మేషన్ తేవాలో అందరి పిల్లలకి ఇవాళ స్కూల్కి వెళ్లకుండానే పేరెంట్స్ దగ్గర నేర్చుకుంటున్నారు. అటువంటి కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి డిజిటల్ ఇండియానో లేదా డిజిటల్ మీడియానో ఆయన స్కూల్స్లో చూపిస్తేనే పిల్లలు నేర్చుకున్నారని చెప్పడం మాత్రం చాలా హాస్యాస్పదంగా ఉంది. అటువంటిది ఏమీ లేదు. ఇవాళ పిల్లలందరూ కూడా ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఎంటర్ అయ్యి ఆల్రెడీ పుడతాం పుడతామే సెల్ ఫోన్స్తో పేరెంట్స్ దగ్గర చాలా మటుకు వాళ్ళు నేర్చుకుంటున్నారు. స్కూళ్ళకి వెళ్ళే టైంకే వాళ్ళకి సిస్టమ్స్ మీద పనిచేయడం చాలా అవగాహన ఉంటుంది. అందుకని జనరేషన్ బాగా తెలివిగా ఉన్నారు తప్ప అదేమి జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం కాదని నేను చెప్తున్నాను.
వీటిలో వీటిలో మీ కేంద్రం నుంచి ఏమైనా వస్తున్నాయా పథకాలు, డబ్బులు?
ఖచ్చితంగా దీంట్లో చాలా మటుకు పథకాలన్నీ మీరు గమనించినట్టయితే సిక్స్టీ పర్సెంట్ పైన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్పాన్సర్ అయ్యి వచ్చే పథకాలే. అటువంటి మీరు చూసినట్టయితే ఆయుష్మాన్ భారత్లో మీరు హెల్త్ కార్డ్స్ మేము ఇష్యూ చేస్తున్నాం. ఆ హెల్త్ కార్డ్స్ ఐదు లక్షల ఇన్సూరెన్స్ కార్డ్స్ ఒక్కొక్క మనిషికి, అంటే ఒక కుటుంబంలో నలుగురు ఉన్నారంటే ఇరవై లక్షలు హెల్త్, ఒక్కొక్క మనిషికి ఐదు లక్షలు, ఒక కుటుంబం నలుగురు ఉంటే ఇరవై లక్షలు.
ఒక్కొక్క మనిషిగా.
అంటే ఒక ఇరవై లక్షలు మీరు హెల్త్ ఇన్సూరెన్స్ కట్టాలంటే కనీసం ఏడాదికి ముప్పై వేలు అవుతుంది. అటువంటి కార్డ్స్ ఇవాళ ప్రతి మనిషికి ఏదైతే వైట్ కార్డు ఉందో అటువంటి వైట్ కార్డు ఉన్న ప్రతి మనిషికి కూడా హెల్త్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది.
మీ ప్రభుత్వం సగర్వంగా చెప్పుకోగలిగేది రాష్ట్రాలకి బాధ్యత పూర్వకంగా ఇచ్చేది కాకుండా ఇంకా అదనంగా ఏమైనా ఇచ్చింది ఆంధ్రప్రదేశ్కి?
చాలా ఇచ్చినాయి. నేను దానికి లిస్ట్ ఉంది నా దగ్గర, ఆ లిస్ట్ ప్రకారం నేను చెప్పాలని ఉంది మీకు.
చెప్పండి.
ఆ లిస్ట్లో మీరు గమనించినట్లయితే మనకి విభజన చట్ట హామీలు ఎన్నో అమలుపరుస్తమే కాకుండా అటువంటి హామీలు కాకుండా పెచ్చుగా మన ఆంధ్రప్రదేశ్కి సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఒక పన్నెండు ఇవ్వటం జరిగింది. అది అదనంగా వాటిల్లో మీరు చూసినట్టయితే All India Institute of Medical Sciences AIIMS Mangalagiri, Indian Institute of Science Education and Research I I S E R తిరుపతిలో ఉంది, Indian Institute of Technology I I T Tirupati, National Institute of Ocean Technology Tuppulapalem near Nellore, అట్లానే Indian Institute of Information Technology Sri సిటీలో, National Institute of Technology N I T తాడేపల్లిగూడెంలో, Indian Institute of Tourism and Travel Management at Nellore, National Academy of Customs Excise and Narcotics అనంతపూర్లో, national institute of design విజయవాడలో, Indian Institute of Management I I M విశాఖపట్నంలో, ట్రైబల్ యూనివర్సిటీ విజయనగరంలో, Indian Institute of Information Technology కర్నూలులో.
అదనంగా
ఈ విధంగా మన విభజన చట్ట హామీలు కాకుండా కూడా పెచ్చుగా ఇచ్చిన ఇన్స్టిట్యూట్లు ఆంధ్రప్రదేశ్కి ప్రేమతో నరేంద్ర Modi గారు మన ఆంధ్ర ప్రజల మీద ప్రేమతో ఇచ్చిన ఇన్స్టిట్యూషన్స్ ఇవన్నీ ఆంధ్రప్రదేశ్లో కాకుండా తెలంగాణకు కూడా పోయి ఉండొచ్చు, అట్లానే గుజరాత్ కూడా వెళ్ళి ఉండొచ్చు. వాళ్ళు ఏదైతే ప్రజల్లో ఇదివరకు అనవసరంగా ఏదైతే చెప్పారో ఇది అన్నీ కూడా Modi గారు అక్కడ ఇక్కడ పెడుతున్నారు, మన ఆంధ్ర ప్రజల మీద ప్రేమ లేదనే మాట అవాస్తవం. ఆంధ్ర ప్రజల మీద ప్రేమతో అట్లనే చంద్రబాబు నాయుడు గారితో పొత్తులో ఉన్నప్పుడు కూడా ఆ పొత్తు ధర్మంగా కూడా ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ నరేంద్ర Modi గారు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడం జరిగింది.
గతంలో
అట్లానే ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డికి ఇటువంటి హెల్ప్ ఏ విధంగా జరగలేదని కూడా నేను చెప్పదలుచుకున్నాను. ఒకవేళ నిజంగా నా జగన్మోహన్ రెడ్డి గారిని Modi గారు ప్రోత్సహించుంటే ఇంతకంటే ఎక్కువ మన ఆంధ్రప్రదేశ్కి ఈ ఐదేళ్ళు వచ్చిండేవి. కానీ జగన్మోహన్ రెడ్డి ఎటువంటి ప్రోత్సాహం కూడా ఆయన దగ్గర నుంచి లబ్ధి పొందకుండా, ఆయన్ని ఏ విధంగా కూడా సహకారం తీసుకోకుండా సెంటర్ దగ్గర నుంచి ఎంతసేపు అప్పుల మీద, లేకపోతే ఆయన ప్రజలకి ఏదో మభ్య పెడతా ఏదో హామీలు, అనవసరమైన హామీలు ఇస్తూ ఈ అప్పుల బారిలో నుంచి మన ఆంధ్రప్రదేశ్ని ఒక ఊబిలోకి తీసుకెళ్ళి వదిలేశాడు.
రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు Modi గారిని విమర్శించారు చాలా దారుణంగా. రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి మీతో పొత్తు పెట్టుకున్నారు. దీన్ని ఎట్లా చూడాలి? భాజపా సంబంధించి కార్యకర్తలకి, ద్వితీయ శ్రేణి నాయకులకి ఈ పొత్తు విషయం అంతగా రుచించలేదు. పొత్తు లేకుండానే ఏకంగానే సింగిల్గానే వెళ్దామని చెప్పి చాలా ప్రయత్నాలు చేశారు. ఈ నిర్ణయంతో పొత్తులో ఓట్ ట్రాన్స్ఫర్ అనేది జరిగిద్దా? అసలు ఈ పొత్తుకు సంబంధించి లాస్ట్ టైం తిట్టుకుంటారు, మళ్ళీ వచ్చేసరికి ఎన్నికలకు వచ్చేసరికి ఎన్నికల అవసరాలు విజయాలను మొత్తం కలుస్తూ ఉంటాయి. ఈ రెండు అంశాలను ఎలా చూడాలి? మీరు దీన్ని ఎలా విశ్లేషిస్తారు?
ఈ విశ్లేషణని నేను ఒక్క మాటలోనే చెప్పాలనుకుంటున్నాను. ఆంధ్ర ప్రజలకి మంచి రోజులు వచ్చినాయి కాబట్టి నలుగురు కలిసి ప్రజలకు మంచి చేయటానికి ముందుకొచ్చే విధంగానే మీరు చూడాలని నా కోరిక. ఆంధ్ర ప్రజలకి మంచి సమయం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక బందిపోటు మన ఆంధ్రప్రదేశ్కి తగరు.
బందిపోట
ఖచ్చితంగా ప్రజల దగ్గర నుంచి దోచుకునేవాడు బందిపోటు కాకుండా వేరే మాట నాకు రావట్లేదు. ఎందుకంటే మీరు గమనించినట్టయితే జగన్మోహన్ రెడ్డి ఆస్తులు పెరిగినాయి కానీ మన ఆంధ్రప్రదేశ్ సంపద పెరగలేదే. ప్రజల కోసం మంచి కోరేవాడు, రాష్ట్రం కోసం మంచి కోరేవాడు వాళ్ళ సంపద పెరగాలి కానీ నీ పర్సనల్ సంపద ఎట్లా పెరుగుతుంది?
ఆదాయం పెరగదు.
టైం టు టైం ఎలక్షన్ వచ్చినప్పుడల్లా ఆయన సంపద పెరుగుతుంది కానీ, ఆయన ట్యాక్స్ ఫైలింగ్ పెరుగుతున్నాయి కానీ రాష్ట్ర సంపద పెరగకుండా రాష్ట్రం అప్పుల పాలకి, అప్పుల ఊబికి ఎట్లా మునిగిపోతుంది? ఇది బందిపోట్లు తప్ప ఒక నార్మల్ ఒక సిటిజన్, ఈ దేశాన్ని ప్రేమించే మనిషి, ప్రేమించే నాయకుడు చేసే పని కాదని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. అటువంటి నాయకుడు మన రాష్ట్రానికి ఖచ్చితంగా ఒక ఊబి క్రియేట్ చేసి వదిలిపెట్టాడు. అతను మన రాష్ట్రానికి మంచి కాదు. అతన్ని తొలగియటమే భారతీయ జనతా పార్టీ కానీ, టీడీపీ కానీ, లేకపోతే జనసేన కానీ ఒక ముఖ్య ఉద్దేశం, ముఖ్య లక్ష్యంగా మేము భావించి ముందుకెళ్తున్నాం. కనుక కలిసామా, విడిపోయామా, మళ్ళీ కలిసామా పాయింట్ ఇక్కడ కాదు. ప్రజలకి ఏది మంచి, ప్రజలకి జగన్మోహన్ రెడ్డి మంచా చెడా, ఆ సమయం వచ్చింది. పవన్ కళ్యాణ్ ఏ మాటకా మాట మూడు నాలుగేళ్ల నుంచి కష్టపడి ఓటు చీలనివ్వనని అతను ఏదైతే వాగ్దానం తీసుకున్నాడో మా మిత్ర ధర్మంలో కూడా మమ్మల్ని కూడా కన్విన్స్ చేసి, అట్లానే టీడీపీని కూడా కన్విన్స్ చేసి ముగ్గురం కలిసి ఏ విధంగా అయితే ముందుకెళ్తున్నామో చక్కగా ఒకరికొకరికి చేదోడు వాదోడుగా ఉంటా మనస్పర్ధలు అన్నీ కూడా పక్కకు పెట్టేసి మేము ముందుకెళ్ళటం ఒక మంచి శుభసూచకం అని కూడా మీ అందరికీ చెప్పదలుచుకున్నాను.
మీరు కనుక అధికారంలోకి వస్తే రాష్ట్రంలో ఇచ్చే హామీలు ఎలా ఉండబోతున్నాయి అంటే ఇంకా మేనిఫెస్టో ప్రకటించలేదు కానీ అంటే సూచాయిగా ఎట్లా ఉంటాయి?
ఇవాళ అది మేనిఫెస్టో వస్తే కానీ నేను చెప్పడం సరికాదు. ఖచ్చితంగా మేనిఫెస్టో మీద వర్క్ చేస్తున్నారు. అది మన ఆంధ్ర ప్రజలకి ఒక మంచి చేకూరేలాగా వాళ్ళ భవిష్యత్తుని చక్కగా తీర్చిదిద్దే విధంగా కూడా ఉంటుందని నేను ఖచ్చితంగా హామీ ఇస్తున్నాను.
రైల్వే జోన్ ఏమైంది? రైల్వే జోన్
రైల్వే జోన్ కూడా ఇవాళ ప్రజలకి ఒక మంచి రైల్వే జోన్ను బి భారతీయ జనతా పార్టీ సెంటర్లో నరేంద్ర Modi గారు ఆలోచించి ఇస్తారు. దాన్ని ఏ విధంగా కూడా సంకోచించాల్సిన అవసరం లేదు. విభజన చట్ట హామీల్లో ఏదైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా పవర్లోకి టీడీపీ, భారతీయ జనతా పార్టీ, జనసేన రాగానే అందరం కూడా మా వంతు కష్టపడి దానిలో పొందుపరిచిన ప్రతి ఒక్క అంశం కూడా సాకారం అయ్యే విధంగా ఆంధ్ర ప్రజలకు మేమందరం కష్టపడతామని మాత్రం ఖచ్చితంగా నేను హామీ ఇవ్వగలుగుతాను.
దేశవ్యాప్తంగా Modi గారి హవా నాలుగు వందల పైచిలుకు సీట్లు సాధించడం లక్ష్యం అంటున్నారు, సాధ్యం అవుతుందా?
Is bar చార్ సో పార్ నరేంద్ర Modi గారు ఏదైతే టార్గెట్ ఇచ్చారో ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తకి అదే దిశగా భారతీయ జనతా పార్టీ కార్యకర్త కష్టపడుతున్నాడు.
కేంద్రం దేశం సంబంధించి సంపద, అట్లాగే సంక్షేమం, అభివృద్ధి మూడు అంశాల్లో Modi గారి పాలన ఎట్లా ఉందంటారు?
మీరు సంక్షేమ పథకాలు మీరు గమనించినట్టయితే పిఎం ఆవాస్ యోజన దగ్గర నుంచి తీసుకుని హెల్త్ కార్డ్సే కానీ, ఇళ్ళు, స్వచ్ఛ భారత్లో ఏ విధంగా అయితే దేశమంతా
దేశ భూభాగ సంరక్షణలో భాగంగా బీజేపీ ఎట్లా వ్యవహరించింది? కాంగ్రెస్తో పోలిస్తే మీరు ఎట్లా పోల్చుకుంటారు? మీ అలాగే సిఏఏ ద్వారా ముస్లిమ్స్కి ఏమైనా వ్యతిరేకమే ఈ బిల్లు?
సిఏఏ అసలు మహమ్మదీయులకు కానీ లేకపోతే ఇక్కడ హిందువులు తప్ప మిగతా వాళ్ళు ఉండకూడదు అనే అంశానికి అటువంటి బిల్లు కాదని చెప్పి కూడా ఎంతోమంది
ప్రత్యేక హోదా అంశం ఇంకా మూతపడిందా?
ప్రత్యేక హోదా అనేది మీరు గమనించినట్టయితే
అంటే కాంగ్రెస్ మేము అధికారంలోకి వస్తే ఇస్తా ఉంటున్నారు కదా,
వాళ్ళు వాళ్ళు ప్రత్యేక హోదా అనేది వాళ్ళు ఏ విధంగా పొందుపరిచారు ఆ రోజు విభజన జరిగేటప్పుడు వాళ్లే ఉన్నారు అక్కడ. ప్రత్యేక హోదా ఎటువంటి ప్రత్యేక హోదా మనకి వచ్చిందనేది
మరి కాంగ్రెస్ ఎందుకు ప్రచారం చేస్తా ఉన్నారు?
వాళ్ళకి తప్పుడు ప్రచారాలు చేసి ప్రజలకి ఒక అబద్ధాలు చెప్పి దాంట్లో ఓట్లు తీసుకోవటం వాళ్ళ దగ్గర నుంచే మన జగన్మోహన్ రెడ్డి గారికి
ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుందా ఈ ఎన్నికల్లో?
ప్రజలకి ఇటువంటి అనుమానాలన్నీ కూడా Ysrcp సోషల్ మీడియా ద్వారా తీసుకొస్తున్నారు. అట్లాంటిది ఎప్పుడూ జరగదు. జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అట్లనే టీడీపీ కార్యకర్తలు కలిసి పనిచేసేది మీరు గ్రౌండ్లో గమనించినట్టయితే
జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటేయకూడదు?
యూత్కి జాబ్ అని అన్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఐదు క్యాలెండర్ ఇయర్స్ గడిచిపోయింది. మెగా డిఎస్సితో ముప్పై వేల జాబులతో నేను ఇమ్మీడియట్గా డిఎస్సి వేస్తానని చెప్పాడు. నేను మాట తప్పను మడం తిప్పను అన్నాడు. ఏంటిది?
లిక్కర్దే మీరు చూసినట్టయితే నేను టోటల్ నిషేధం చేస్తాను, లిక్కర్ నిషేధం చేసి అప్పుడే ప్రజలకు ఓటు అడగటానికి వస్తానన్నాడు. మరి ప్రజలు ఎందుకు ఓటేయాలి మీరు నాకు చెప్పాలి.
వైఎస్ సునీత గారు నాన్నగారి హత్య గురించి, వివేక గారి హత్య గురించి చాలా ప్రెస్ మీట్లు ఈ మధ్య ఎక్కువ అవుతా ఉన్నాయి. దీన్ని మీరు ఎట్లా చూస్తారు? అసలు ఎందుకు సిబిఐ తత్సారం చేస్తుంది?
సిఐడిని ఇన్వాల్వ్ చేసి రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేయటమే కానీ, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయటమే కానీ, మీరు గమనించినట్టయితే మనకి సిబిఐ అవసరమా అని చెప్పి నేను అడుగుతున్నాను మిమ్మల్ని. ఇవాళ ఖచ్చితంగా స్టేట్ మెషినరీ చాలా సెల్ఫ్ సఫిషియంట్. జగన్మోహన్ రెడ్డి గారి క్రైములు కానీ అవినాష్ రెడ్డి క్రైములు కానీ బయట పెడతానికి మనకి సిబిఐ అవసరం లేదు. ఖచ్చితంగా వివేకానంద రెడ్డి హత్య.
Thank you sir, thank you very much sir.